సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
భారీ వర్షాల కారణంగా ముంబై మహానగరం స్తంభించిపోయింది. ఎడతెగని వర్షాలు ముంబై పరిసర ప్రాంతాలను ముంచెత్తాయి. సబర్బన్ రైళ్లు, విమాన కార్యకలాపాలకు అంతరాయం కలిగింది. వాతావరణ శాఖ నివేదిక ప్రకారం ఒక ఏడాదిలో కురిసే పది శాతం వర్షం ముంబైలో సోమవారం కేవలం ఆరు గంటల్లోనే కురిసింది. దీంతో ముంబైలో జనజీవనం అస్తవ్యస్తమైంది. మంగళవారం కూడా భారీ వర్షం కురిసింది. ముంబై మున్సిపల్ కార్పొరేషన్ స్కూలు, కాలేజీలకు సెలవులు ప్రకటించింది. అవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని స్వయంగా ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ప్రజలను కోరారు. ఇదిలా ఉంటే వర్షాల కారణంగా ముంబైలోని దాదర్ రైల్వే స్టేషన్లోని రైల్వే ట్రాక్ పై వర్షం నీటిలో చేపలు కనువిందు చేశాయి. ట్రాక్ పై అటు ఇటు తిరుగుతూ ఆశ్చర్యాన్ని కలిగించాయి. అయితే వీటిని చూసిన కొందరు నీటిలో దిగి వాటిని పట్టుకునేందుకు ప్రయత్నించారు. కానీ అవి దొరకలేవు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనిపై నెటిజన్లు స్పందిస్తున్నారు. వల వేసి పట్టుకోవాలని కొందరు ఫన్నీగా కామెంట్లు పెడుతుండగా వాటిని సముద్రంలో వదిలేయాలని మరికొందరు కామెంట్ చేస్తున్నారు. అయితే దీనిపై మీ కామెంట్ ఏంటో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.